బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎస్ఎస్ కళ్యాణ మండపంలో లయన్స్ క్లబ్ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club District Governor Gautam, community chairman Bayya Ravikumar, డివి శరత్ బాబు, కిషోర్ కుమార్, బుచ్చి నగర కమిషనర్ రమణబాబు పాల్గొన్నారు. మండల నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన టి సుబ్రహ్మణ్యం, సెక్రటరీగా మస్తాన్ బాబు, ట్రెజరర్గా నాగేశ్వరరావుతో పాటు నూతనంగా ఎన్నికైన పలువురు కమిటీ సభ్యులు సభ్యుల ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. లయన్స్ క్లబ్ విధి విధానాలను ముఖ్య అతిథులు సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుచ్చి మండలంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని గుర్తు చేశారు. నూతనంగా ఎన్నికైన సభ్యులు సేవా దృక్పథంతో ముందుకు సాగాలన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రజలకు సేవలు అందించి లయన్స్ క్లబ్ కు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అనంతరం నూతన ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ప్రజలకు సేవ చేసేందుకు లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుంటుందన్నారు. లయన్స్ క్లబ్ సభ్యులు అందరి సహకారంతో ప్రజలకు సేవ చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన సభ్యులను పలువురు సత్కరించి అభినందనలు తెలిపారు.
చేర్చినందువలన, చెప్పండి, చురుకుగా, అమితోత్సాహంగా, నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొనున్నట్లు, తప్పనిసరిగా హాజరగునట్లు, తద్వారా సభ్యులుగా నా శాయశక్తులా కృషి చేయగలనని ప్రమాణం చేయుచున్నాను.
Thanks to the God. To now that I am able to read, there is no problem, relax and pray and heal. That the thing I realize that I have no thought to carry for the blind. Also the underprivileged, let's keep them.
నేను శాంతముగా ఉంటాను. అందరూ శాంతిగా ఉండాలి. నేను ఆశిస్తాను. శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
అందరికీ నమస్కారం. నా పేరు lion Bayya Ravi, past district governor. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం లయన్స్ క్లబ్ office bearers installation కార్యక్రమానికి నన్ను కీనోట్ అడ్రస్ ఇమ్మనిసిగా వాళ్ళు కోరడం, నేను ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రెసిడెంట్గా తిరువీధి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా సెక్రటరీగా మస్తాన్ బాబు గారు, అదే ట్రెజరర్గా వెంకట నాగేశ్వర గారు, వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఉత్సాహంగా కనపడుతున్నారు. నిజంగా వీళ్ళు ఎట్లా ఉన్నారంటే ముగ్గురు కలిసికట్టుగా ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేశామంటే ఈ సంవత్సరం లోపల మంచి మంచి సర్వీస్ యాక్టివిటీస్ బుచ్చిరెడ్డిపాలెంలో మేము చేస్తూ అందరినీ కలుపుకొని పోతూ ఏదైతే సేవా స్నేహం అని చెప్పి లయనిజంలో చేరామో ఆ రెండింటికి కూడా మేము సార్థకత తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు సభాముఖంగా తెలియజేయడం చాలా ఆనందం వేసింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను బెస్ట్ ఆఫ్ లక్ చెబుతూ ఇదే విధంగా బుచ్చిరెడ్డిపాలెం లయన్స్ క్లబ్ అత్యంత విజయవంతంగా ముందుకెళ్లాలని, ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రజలకి అవి తీర్చే విధంగా వాళ్ళు ముందుకు సాగుతారని చెప్పేసి ఆశిస్తూ long live Lionism.
Lions Club International District 316 జేలోనే one of the biggest region అయిన నెల్లూరు రీజియన్లో ఉండే బుచ్చిరెడ్డిపాలెం క్లబ్ ఈరోజు new president, secretary, treasurers, officers installation జరిగింది. దానికి మమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు. నా పేరు లయన్ ఎం గౌతమ్, డిస్ట్రిక్ట్ బుచ్చిరెడ్డిపాలెం క్లబ్ స్థాపించి 5 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి కూడా అద్భుతంగా సేవలు చేస్తూ బుచ్చిరెడ్డిపాలెం క్లబ్ ఊర్లో వాళ్ళు ఎన్నో సర్వీసెస్ చేశారు. ఊరికి ఏదైనా చేయాలనే మంచి ఉద్దేశంతో ఒకటి వైకుంఠ రథము, మరియు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని చెప్పి బ్యారికేడ్స్, ఇట్లా ప్రతి సంవత్సరము రకరకాల సర్వీసెస్ చేస్తూ ముందరకు వస్తున్న బుచ్చిరెడ్డిపాలెం ఈరోజు వచ్చిన కొత్తగా చేరిన పిఎస్టీస్కి ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Long live Lions.
ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు, సభను అలంకరించినటువంటి ప్రముఖులకు, సభకు విచ్చేసినటువంటి బుచ్చిరెడ్డిపాలెం పుర ప్రముఖులకు, లయన్స్ మిత్రులందరికీ కృతజ్ఞతలు.
ఓకే ఓకే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా మీద అభిమానంతో, నా మీద నమ్మకంతో లైన్ మిత్రులందరూ కలిసి నన్ను ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. అందరికీ నా కృతజ్ఞతాభివందనములు. అందరి లైన్ మిత్రులందరి సహాయ సహకారాలతో నేను ఈ సంవత్సర కాలం పాటు వివిధ సేవా కార్యక్రమాలు నా చేతనంతలో చేస్తానని, క్యాలెండర్ ఈవెంట్స్ కానీ, నేత్ర వైద్య శిబిరం కానీ, రక్తదాన శిబిరం కానీ ఇంకా చేస్తానని, మీ అందరి సహాయ సహకారాలతో చేస్తానని చెప్తున్నాను. Long live lion.
ఈ పదాలు ఎప్పుడు చెప్తూ వింటూ ఉంటాం, కానీ ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించడానికి మేమున్నాం అంటూ ఒక లయన్స్ క్లబ్ కావచ్చు, వాసవి కన్యకా పరమేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ కావచ్చు, శిశు మందిర్ కావచ్చు, ఇన్ని మార్గాల ద్వారా ప్రజలకి సేవ చేస్తున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, వేదిక ముందున్నటువంటి ఆ సేవ రెండు చాలా గొప్పవి. ఆ రెండు సేవలు చేయటానికి మాత్రం అందరికంటే ముందుగా, అందరికంటే మిన్నగా ఒక అడుగు ముందే ఉంటారు మీలాంటి వాళ్ళందరూ కూడా. ఏ ఊర్లో ఏ పట్టణంలోకి వెళ్ళినా 107 సంవత్సరాల నుంచి లయనిజం అనేది ఉంటూ ఉంది అంటే దానికి కారణం మీరు చేసే సేవే. స్వార్థం లేకుండా ఎక్కడా కూడా మీరు కష్టపడి, అంటే మనం కష్టపడి సంపాదించిన 10 రూపాయల్లో 1 రూపాయి తీసి ప్రజలకి అందించాలి, అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి మేమున్నామని ఒక చేయి అందించాలని ఒక సేవా గుణం 107 సంవత్సరాలు కాదు, ఇంకో 1000 సంవత్సరాలైనా నడిపిస్తుంది సార్. అలాగే ఆ శక్తిని మీరు ఇస్తున్నారు. తర్వాత తరాలకి కూడా ఆ శక్తిని అలాగే మీరు కంటిన్యూ చేయాలని, అలా ఒకరికి మించి ఒకరు. అంటే నేను ఎప్పుడో ఒక ఫ్రెండ్ని అడిగాను, ఇలా ప్రతి సంవత్సరము కమిటీ సభ్యులు ఎందుకు మారతారు అని. నాకు తెలియదు అప్పట్లో. ఆయన చెప్పిన ఒక ఆన్సర్, సేవ చేయడానికి ఒక ఆయన రూపాయి ఇస్తే ఇంకొక ఆయన 2 రూపాయలు ఇస్తారు రామబాబు గారు, ఇంకొక ఆయన 3 రూపాయలు ఇస్తారు. ఒకటి, ఏదైనా మేము అక్కడికి వచ్చేది అవసరమైన వాళ్ళకి, ఆపదలో ఉన్న వారికి సేవ చేయడానికి. ఆ సేవలో పోటీ పడే తత్వం ఉంటుంది కాబట్టి ఆ సేవల గుణంలో మేము ముందుండాలి, మనం ముందుండాలి అనే ఒక చిన్న హెల్తీ స్పిరిట్ ఒకటి ఉంది కాబట్టి ప్రతి సంవత్సరం బాడీ మారుతూ ఉంటుంది. మారినంత మాత్రాన వాళ్ళే మాజీ అని కాదు, వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ కొత్త వారిని ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ఇది దీని కాన్సెప్ట్ అని చెప్పారు. Thank you sir, తెలియని విషయం చెప్పారు అనుకున్నాను. మీరు కష్టపడి, ఎక్కడ ఫండింగ్ రాదు నాకు తెలిసి ఇవన్నీ, మీరు కష్టపడి మీరు ఫండింగ్ అనేది ప్రొవైడ్ చేసుకొని ఎప్పుడైతే జనాలకు అందిస్తారో ఆ సేవే మిమ్మల్ని ఇలా నడిపిస్తుంది. Thanks sir. Long live Lionism అన్నారు, కాదు, long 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 live Lionism ఉంటుంది. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. పాండమిక్ సిచ్యువేషన్ చాలా చోట్ల చూసాము, చరిత్రలో మళ్ళీ చూసాము. అటువంటి రోజులు రాకూడదు అని కోరుకుంటున్నాను. ఆ పాండమిక్ సిచ్యువేషన్లో కొన్ని చోట్ల వ్యాపారాలు టైం టు టైం జరగకూడదు కాబట్టి చాలా మందిని నేను కలిసి వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన, I mean, ఏదైతే దినసరి వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసుకున్నా పంచామన్నంత వేరే విషయం. ఒక వ్యాపారస్తుడు, I don't know that, ఆ గ్రాసరీస్ అందించాడు ఆయన. ఓకే.
Yeah.